ఢిల్లీలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. విద్యా వ్యవస్థలో చేపట్టిన సంస్కరణలు, తీసుకురావాల్సిన మార్పులపై ఆయనతో చర్చించారు. అనంతరం ఢిల్లీలో కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ గారితో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దేందుకు సహకారం అందించాలని కోరారు. తన యువగళం పాదయాత్ర విశేషాల పుస్తకాన్ని కేంద్ర మంత్రికి అందజేశారు. ఢిల్లీలో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్తో భేటీ అయిన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ రాయలసీమ హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సహకారం అందించాలని మంత్రివర్యులు కేంద్ర మంత్రిని కోరారు. ఢిల్లీలో కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడలు, కార్మిక, ఉపాధి శాఖల మంత్రి మన్సుఖ్ మాండవీయ గారిని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ కలిశారు. అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించే స్పోర్ట్స్ సిటీకి నిర్మాణానికి సహకారం అందించాలని కేంద్ర మంత్రిని మంత్రివర్యులు కోరారు. ఖేలో ఇండియా పథకంలో క్రీడా మౌలిక సదుపాయాల కల్పనకు భాగంగా 39 ప్రాజెక్టులకు సంబంధించి 341.57 కోట్లతో ఏపీ ప్రభుత్వం సమర్పించిన ప్రతిపాదనలకు త్వరితగతిన ఆమోదం తెలపాలని మంత్రివర్యులు కేంద్ర మంత్రిని కోరారు. ఈ కార్యక్రమంలో ఒంగోలుఎంపీమా గుంటశ్రీనివాస్ రెడ్డితో పాటు మిగిలిన జిల్లాల పలువురు ఎంపీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.